అండి.
చెప్పండి అమ్మా.
హైదరాబాద్ నుంచి జయధీర్ రాస్తున్నారు. భగవంతుణ్ణి ఆరాధించేది కోరికల కోసమేనా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
భగవంతుణ్ణి ఆరాధించేటటువంటి అసలు లక్ష్యము ముక్తిగా ఉండాలి. అంటే ఏ భవబంధంలో పడి ఈ సంసార బంధంలో చిక్కుకుని అల్లాడిపోతూ ఉన్నాము, ద్వంద్వాలకి బద్ధులమయ్యి బాధలు పడుతూ ఉన్నాము, ఈ బాధల నుంచి బయటపడే స్వామి నాకు ముక్తిని కలిగించు. అలా కాక ఈ జన్మ కాక మరో జన్మ పశుపక్షాదుల జన్మ వస్తే ఇంకా ఘోరమైనటువంటి కష్టాలు పడాల్స్తుంది. వచ్చినటువంటి అవకాశము జంతువునాం నరజన్మ దుర్లభం అని చెప్పి దుర్లభమైనటువంటి మనుష్య జన్మ వచ్చింది కాబట్టి ఈ మనుష్య జన్మని సద్వినియోగం చేసుకుని మళ్ళీ ఈ పాపకూపంలో పడే పరిస్థితి లేకుండా ముక్తిని ప్రసాదించమని చెప్పి కోరుకోవాలి. అది అసలు భగవంతుని గూర్చి మనం ఆలోచించవలసినటువంటిది. కానీ భగవంతుని కోరికలు కోరుకోవటం కూడా లోకంలో ఉన్నది సహజమే, అది కూడా తప్పు కాదు. పరంలో ముక్తిని కోరుకుంటాం, ఇహంలో కూడా మనకు కావాల్సినవి కావాలి కదా. ఇహం నేల విడిచి సాము చేయలేము. అందువల్ల ఇహంలో కావలసినటువంటి కోరికల్ని కూడా మనం భగవంతుణ్ణి కోరుకోవచ్చు. ఎందువల్లంటే మనకి దిక్కు ఆయనే, సమస్తము ఆయనే. కాబట్టి ఆయన్ని కోరుకోక ఆయన్ని వేడుకోక ఇంకెవరిని వేడుకుంటాం? దైవాధీనం జగత్సర్వం, ఈ జగత్తంతటికీ ఆయన అధీనంలోనే ఉంటుంది కాబట్టి ఆయన మనం కోరుకోవటం అనేటటువంటిది సహజము. అది కోరుకోవటం అంత తప్పు కూడా కాదు. కేవలము అందుకోసమనే భగవంతుని భగవంతుడు అని అనుకుంటే మాత్రం తప్పు, కానీ కోరికలు కోరుకోవటం అనేటటువంటిది తప్పేమీ కాదు. పైగా మనం కోరుకోవటము కోరుకోకపోవటం అని అనుకుంటాం, కానీ అసలు మన సంకల్పంలోనే ఉంటుంది. క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఈ విధంగా సంకల్పం చెప్పిస్తూ ఉంటారు, చెప్పుకుంటూ ఉంటాం. ఇది సాధారణమైనటువంటి విధానమే తప్పితే విశేషంగా మనకి కోరికల కోసమని చేసేటటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా లేకపోలేదు. కానీ అందుకోసమనే కాకుండా భగవంతుడిని మనం ప్రార్థించవలసింది ఇహంలో ఏది నాకు మేలో అది ఇయ్యి అని కోరుకోవాల్సిందే తప్పితే మనకి ఎంత జ్ఞానం ఉన్నది, మనం ఎంత తెలుసుకోగలము, ఇది నాకు ఇయ్యి అని చెప్పి అడగట అడగటానికి కూడా మనం అర్హులం కాదు. ఎందువల్లంటే మనకి ఏది కావాలో మనకి తెలియదు, అన్నీ తెలిసినవాడు ఆయనే. ఒక ఇద్దరు ఒక వ్యక్తి కోసమని పొరుగురు వెళ్ళటానికి నిశ్చయించుకున్నారు, గత రాత్రి అనుకున్నారు. ఆ ఇద్దరిలో ఒక ఆయన పొద్దున్నే లేచి పూజా పురస్కారాలు చేసుకుని తీరిగ్గా బయలుదేరాడు. ఈయన వెళ్ళేటప్పటికి బస్సు వెళ్ళిపోయింది. ఆ రెండవ ఆయన నిద్ర లేస్తూనే మొహం పుల్ల నోట్లో పెట్టుకున్నాడు, అలాగే వెళ్ళిపోయాడు. బస్సు అందింది, ఎక్కింది, వెళ్ళి ఎక్కి వెళ్ళిపోయాడు. ఈయన చాలా బాధపడ్డాడు, అయ్యో ఈ పూజా పురస్కారాలు పెట్టుకోవటం వల్ల కదా నాకు బస్సు అందలేదు అని చెప్పి అనుకున్నాడు. నిజంగా వీళ్ళు కోరుకోవాల్సిందేమిటి? బస్సు అందాలనే, ఈయనకి అందలేదు.
జరిగింది ఏంటంటే ఇంకేం చేసిందే ఏముంది అని చెప్పి వెనక్కి వస్తూ ఉంటే ఎవరి కోసం వెళదాం అనుకున్నాడో ఆ వ్యక్తి కనపడ్డాడు. ఇదేమిటి ఇక్కడున్నారంటే అనుకోకుండా వచ్చాను అన్నాడు. కాబట్టి బస్సు అందాలో అందక్కర్లేదు, అందిన వాడికి నష్టమైంది, అందకపోవటమే మేలైంది. అందువల్ల అందాలో అందక్కర్లేదో కూడా మనకి తెలియదు. కాబట్టి మనకి ఏది కావాలో ఏది అక్కర్లేదో మన యోగక్షేమాలు తెలిసినటువంటి ఆ భగవంతునికే తెలుసు. కాబట్టి భగవంతుణ్ణి మనము నాకు ఏది శ్రేయస్కరమో అది ఈ స్వామి, నాకు కష్టాలనిచ్చినా సరే భరిస్తాను అనేటట్లుగా ఉండాలి. కుంతి కృష్ణ పరమాత్మను కోరుకున్నది, అత్తా నీ కోరిక ఏమిటి అంటే విపదస్సంతు నశ్వత్ ఎస్తు సంకీర్త్యతే హరి. నాయనా నాకు ఎప్పుడు కష్టాలు ఇవ్వయ్యా, అలా కష్టాలు ఇస్తే నిన్ను మర్చిపోకుండా ఉంటాను, నిన్ను స్మరిస్తూ ఉంటాను అని కోరుకున్నది. ఎంత ఉదాత్తమైనటువంటి కోరిక అది. కాబట్టి మనం భగవంతునికి కోరిక అంటూ కోరుకుంటే ఐహికమైనటువంటి పారమార్థికమైనటువంటి శ్రేయస్సుని ప్రసాదించు తండ్రి అని కోరుకోవాల్సిందే తప్పితే నాకు ఇది కావాలి అని కోరుకోవటంలో ఔచిత్యమే లేదు. మనము ఇంగ్లీష్లో ఏదో కథ వింటూ ఉంటాం, చేత్తో ముట్టుకుంటే బంగారం అయిపోవాలి, సమస్తము బంగారం అయిపోవాలి అని కోరుకున్నాడు. అన్నం తిందామని ముట్టుకుంటే బంగారం అయిపోతుంది, పిల్లని కుమార్తెని ఆలింగనం చేసుకుందామని ముట్టుకుంటే బంగారం అయిపోయింది. తన జీవితం అంతా కూడా వ్యర్థమైపోయింది. కాబట్టి కోరికలు అనేటటువంటి కోరుకునే అర్హత జ్ఞానము కూడా మనకి లేదు. కాబట్టి ఆ భగవంతుణ్ణి నాకు ఏది మేలో అది చేయి స్వామి, కష్టమో నష్టమో నా ప్రారబ్ధాన్ని నేను పరిసమాప్తి చేసుకుంటే కానీ ముక్తికి వెళ్ళలేను. కాబట్టి ఆ ప్రారబ్ధాన్ని అనుభవించటం కోసమని కష్టాలు ఇచ్చినా కూడా నేను ఇష్టంగానే స్వీకరిస్తాను, అంతా కూడా నీ ప్రసాదంగానే నేను స్వీకరిస్తాను అనేటట్టుగా కనుక భగవంతుణ్ణి మనం ప్రార్థించగలిగితే ఇంకా ఏమీ కోరుకోక్కర్లేదు. మన యోగక్షేమాలన్నీ ఆయనే చూస్తాడు. యోగక్షేమం వహామ్యహం అని చెప్పి ఆయన స్వయంగా చెప్పాడు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని చెప్పి. ఇది ఒక ఆయన పాపం బీదవాడు ఈ శ్లోకం చదివి ఛీ ఇది అబద్ధము, ఏం చేశాడు నాకు, నేను ఇంత కష్టపడుతూ ఉంటే అని చెప్పి అది కొట్టేసేసాట. కలంతో ఇష్టం వచ్చినట్టు కొట్టేసేసాడు ఆ శ్లోకాన్ని. బయటికి వెళ్ళిపోయాడు కోపంతో. బయట నుంచి ఒక కుర్రాడు ఒక బస్తా బియ్యం తీసుకొచ్చి ఇంట్లో వేయబోతే ఆమె అన్నది, ఎవరినైనా అంటే అయ్యగారు ఇంట్లో వేయమన్నారండి. మాకెవరిస్తారయ్యా, మా వాళ్ళు అయి ఉండదు, పక్క కాదు మీ అరే. సరే పడేయమన్నది. వెనక్కి తిరిగేటప్పటికి ఒళ్ళంతా గీతలు ఉన్నాయి. ఏంటి నాయనా ఒళ్ళంతా అట్లా గీతలు పడ్డాయంటే మా అయ్యగారు నా మీద కోపం వచ్చి గీసేశాడండి. అంటే ఆ శ్లోకం మీద గీసిన గీతలన్నీ కూడా భగవంతుడి వీపు మీద పడ్డాయి. భగవంతుడు అలా భక్తుడి కోసం సేవలు కూడా చేస్తాడు సమయంలో, మనం అది గ్రహించలేకపోవచ్చు. కాబట్టి నాకు ఏది శ్రేయస్కరమో అది స్వామి అని తప్పితే అంతకంటే కోరుకోవటంలో ఔచిత్యం లేదు.